సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. S R K green energy.
తులారాశి వారికి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం మరియు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు తులారాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం మీకు ఎలా ఉండబోతుందంటే గెట్ రెడీ, పట్టిందల్లా బంగారం. తులారాశి మిత్రులారా, గత మూడు సంవత్సరాలుగా మీరు పడుతున్నటువంటి కష్టానికి వచ్చేసింది, ఆసనమైంది, శుభకార్యం ఆసనమైంది. Get ready. ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా మీ కీర్తి భంగం జరిగిన చోటే మీ కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశం మెండుగా ఉంటుంది. భూమి ద్వారా లాభాలు సంపాదిస్తారు, రియల్ ఎస్టేట్ ద్వారా లాభాలు సంపాదిస్తారు. బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా కలిసి వస్తుంది. ఫినాన్షియల్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి ఇది చాలా కలిసి వస్తుంది అని కూడా చెప్పచ్చు. మొన్న ఒకళ్ళు నాకు ఒకళ్ళు మెయిల్ పెట్టారు ఈ తులారాశి నుంచి, గురుగారు మా గురించి చెప్పరా అండి, కొన్ని వేల మంది మేము డ్రైవర్స్ ఉన్నామండి, మేము వాహన చాలకులు. ఇప్పుడు డ్రైవర్ అంటే కార్ డ్రైవర్గా ఉండొచ్చు, బస్ డ్రైవర్గా ఉండొచ్చు, లారీ డ్రైవర్గా ఉండొచ్చు, ఏ రకమైనటువంటి ఆఖరికి విమానం నడిపే వాళ్ళు కూడా వాస్తవానికి నడిపేవారు అని చెప్పచ్చు. ఆ దాంట్లో ప్రయాణం చేసే వాళ్ళ యొక్క ప్రాణాన్ని, వారి యొక్క వస్తువుల్ని గమ్యానికి క్షేమంగా తీసుకెళ్లే మీరు చాలా అద్భుతంగా ఉంటారు తులారాశి మిత్రులారా. మీకు ఇంకా మంచి అవకాశాలు కూడా చాలా రాబోతున్నాయి. డాక్టర్స్కి ఎక్కువ మంచి అవకాశాలు, రీసెర్చ్ సైంటిస్ట్ వాళ్ళకి ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పచ్చు. పంచమ శని కావున సంతానమునకు చిన్న చిన్న ఇబ్బందులు, మనస్తాపం, స్వజన విరోధం జరుగుతుంది. సర్వం వ్యతిరేకం నుంచి ఉన్నా కూడా అన్ని బ బయటకు వస్తారు. ఆస్తి కోల్పోయినప్పుడు దాన్ని తిరిగి తెచ్చుకునే అవకాశాలు కనబడుతున్నాయి. తరచుగా ఏదో ఒక సమస్య చిన్న చిన్నగా ఉన్నా అవన్నీ కూడా అధిగమిస్తారు. మర్యాద భంగం జరిగిన చోటే మర్యాద పొందుతారు. తలచిన కార్యం చాలా వరకు నెరవేరుతాయి. శుభకార్యానుకూలత ఎంతో ఉంటుంది. సుఖ ధన ప్రాప్తి కోసం ఇష్టబంధు సమాగమనం కలుగుతుంది. గృహ నిర్మాణం ప్రయత్నములు కలిసి వస్తాయి. చైత్ర వైశాఖముల యందు అష్టమ రాహు వలన అకారణ కలహములు, అపనిందలు కలిగే అవకాశాలు ఉన్నాయి. పిమ్మట భాగ్య గురువు అయినందున చాలా వరకు పరిస్థితులు అనుకూలిస్తుంది. గురు భగవానుడు యోగంగా ఉన్నాడు. గురు చూసిన కోటి లాభం అంటారు కదా, మీకు ఆ యోగం వచ్చేసింది. కోటి లాభం ఈ సంవత్సరం మీరు పొందుతారు. దక్షిణామూర్తికి ప్రార్థన చేస్తూ ఉండండి. గురువు అయినందున వృత్తి, ఉద్యోగ, వ్యాపార క్రమబద్ధీకరణ అన్నీ కలిసి వస్తుందట. చైత్ర ఇందులో వస్త్ర వ్యాపారులకు కూడా చాలా కలిసి వస్తుందని కూడా చెప్తున్నారు. వైశాఖ మాసంలో షష్టమ గురు, వ్యయకేతువు, విధవ పంచమరాహువు, ఏకాదశ కేతువు అయినందున సకల కార్యముల యందు జయము.
పశులాభము, పుత్రమూలక లాభము. శ్రావణ మొదలు నాలుగున్నర నెలలు కుజానుకూలత కాస్త లేదు కాబట్టి మొత్తం మీద గతం కంటే చాలా మెరుగ్గా మీరు ఉండబోతున్నారు. తులారాశి మిత్రులారా, ధైర్యంగా ఇట్లా గుండె మీద చేసుకొని నిద్రపోండి. ఇక మీద మీకు అన్ని మంచి రోజులే వస్తున్నాయి. అన్ని రంగం వారికి, స్త్రీ పురుషుల ఉన్న ప్రతి రంగం వారికి, వ్యాపార, ఉద్యోగ, వ్యవహార ఏ ఎందులో ఉన్నా అందులో మీదే జయం. నక్షత్ర ప్రకారము చిత్తా నక్షత్రం వారికి ఆషాఢ బహుళం నుండి సంవత్సరాంతం వరకు నైదన తారయందు కేతు సంచరించడం, సంవత్సరారంభం నుండి వైశాఖ శుక్లం వరకు తిరిగి భాద్ర బహుళం నుండి మాఘ శుక్లం వరకు శనివేద, సంవత్సరారంభం నుండి కార్తీక మాసం బహుళం వరకు రాహువేద కలుగుతుంది. స్వాతి నక్షత్రం వారికి సంవత్సరారంభం నుండి ఆషాఢ బహుళం వరకు నైదన తారయందు కేతు, కార్తీక బహుళం నుండి జన్మతారయందు రాహు కలుగుతుంది మరియు రాహువేద కలుగుతుంది. విశాఖ వారికి సంవత్సర ఆరంభం నుండి వైశాఖ పూర్వార్థం వరకు తిరిగి భాద్రపద బహుళం నుండి మాఘ పూర్వభద్రం వరకు జన్మతారయందు శని, సంవత్సరారంభం నుండి కార్తీక బహుళం వరకు జన్మతారయందు రాహు సంచరిస్తున్నారు. కావున ఆయా సమయంలో కుజ శని గురువులకు శాంతి చేసుకుంటే చాలు. మీ లక్కీ నెంబర్ ఒకటి మరియు మూడు మీకు చాలా కలిసి వస్తుంది. చండీ సప్తశతి పారాయణాన్ని చేయండి. మీకు అనుకూలంగా ఉన్నటువంటి ప్రతి గ్రహాలకి కూడా ఒకసారి కృతజ్ఞత చెప్పి గత గతంని గుర్తు తెచ్చుకోవడం కంటే కూడా రాబోయే భవిష్యత్తు మీకోసం ఎదురు చూస్తుంది. చాలా ఇవ్వడానికి గెట్ రెడీ. చాలా అద్భుతాన్ని సాధించబోయే తులారాశి మిత్రులారా, ఇక మీదట మీ జీవితంలో అన్ని మేలు జరగాలని ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడిని ప్రార్థన చేసి, ఎందుకంటే మీరు చాలా సమస్యలు అనుభవించారు, అవన్నీ కూడా తొలగిపోతుంది. సంతోషంగా ఉండబోతున్నారు. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను చక్కగా వెలిగించండి మీ యొక్క ఇష్టదైవం దేవాలయంలో. ఇంకనూ మీ సమస్యలని తొలగి ఆరోగ్య ఐశ్వర్యంగా ఉండడానికి అతి శక్తివంతమైనటువంటి కరుంగాళి మాలను తెప్పించుకొని వేసుకోండి. చాలా ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉంటారు. విజయోస్తు. జాక్పాట్ ఇయర్ తులారాశి. విజయోస్తు.